Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఆన్లైన్ క్లాసులు నేను చెప్తున్న పాత క్లాసులు, ఈ మధ్యలో చెప్పిన ప్రతిరోజు చెప్పేటువంటి క్లాసులు మీకు అన్నీ కావాలంటే కింద జాయిన్ అనే బటన్ ఉంది. జాయిన్ బటన్ ద్వారాగా వెంటనే మీరు ఆన్లైన్ క్లాసులో జాయిన్ గోల్డ్ మెంబర్. ఒకవేళ మీకు అది తెలియదు అనుకోండి, క్రింద డిస్క్రిప్షన్లో జాయిన్ అయ్యే విధానం లింక్ ఉంది. ఇక మీకు ఇంతవరకునండి, ఇంతవరకు నేను సో ఒకసారి మెటీరియల్ ఇచ్చేసి, ఆ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చేసి, మెటీరియల్ ఇచ్చేసి నేను కామ్గా అవట్లా. ఓకే, నేను మీకు మెటీరియల్ ఇచ్చి ఎగ్జామ్ హాల్ వరకు, మీకు ఎగ్జామ్ అయ్యే వరకు కూడా నేను గైడ్ చేస్తాను. కొంతమంది ఉన్నారు, సో ఎవరైనా సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయినా కానీ వారికి చెబుతూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో నేను ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి, ఇవే కాదండి మెటీరియల్, అవే కాకుండా సబ్జెక్టే కాకుండా ప్రాక్టీస్ బిట్సే కాకుండా గ్రూపుల్లో ప్రతిరోజు పెడుతున్నా. ఎందుకంటే నా యొక్క డిజిటల్ లైబ్రరీ గ్రూప్ ఉంది. గ్రూప్లో ప్రతి ఒక్కరూ రత్నం సార్ యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఉద్యోగం సాధించాలి. సచివాలయాలకు సంబంధించి నువ్వు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నావో ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి. అర్థమవుతుందండి? అందుకని ఇంతలాగా పర్సనల్గా కేర్ తీసుకుని మీకు ఎవ్వరు చెప్పరు, అసలు ఎవ్వరు తీసుకోరు. అలాగా మొదటి నుంచి చెప్తున్నా, కొంతమందికి కొన్ని లేనిపోయినటువంటి అనుమానాలు, ప్రభుత్వం మారితే నోటిఫికేషన్ వస్తుందా? ఎవరు ప్రభుత్వం మారితే నోటిఫికేషన్ ఎందుకు ఆగిపోతావు? ఎవరైనా చెప్తారా? ప్రభుత్వం మారితే నోటిఫికేషన్ ఆగిపోతాయా? అదన్నీ కూడా రకరకాలుగా బూటకపు మాటలు, బూటకపు వార్తలు. అలాంటి వార్తలను కనుక నువ్వు నమ్మితే చాలా నష్టపోతావు. నేను చెప్తా ఉన్నానండి, చాలా నష్టపోతావు. కాబట్టి మనకి ప్రస్తుతం మాకు అందినటువంటి సమాచారం అయితే, మీరు పాత జిల్లాల కొత్త జిల్లాల అన్నది సెకండరీ. ఎందుకంటే కొత్త జిల్లాలు అనేది ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విధానం ఏంటంటే, కొత్త జిల్లాలకు వచ్చేటప్పటికి మనకి అవి రాష్ట్రపతి ఆమోదం అవ్వల పాత జిల్లా. సో పాత జిల్లాల ప్రకారమే నోటిఫికేషన్ విడుదల అవుతున్నాయి. అన్నీ చాలా స్పష్టంగా చెప్తున్నా. రెండు, ఆర్థిక శాఖ దగ్గరకు కూడా ఈ విషయాలు వెళ్ళాయండి. మీకు సర్క్యులర్ ఆల్రెడీ సర్క్యులర్ అయితే కనుక వచ్చింది, త్వరలోనే వీటి గురించి విడుదలవుతుంది ఆర్థిక శాఖ నుంచి. ఎలక్షన్ కోడ్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ.
సో డిజిటల్ లైబ్రరీ అనేది సచివాలయాలు అనేది ఇంకా చాలా ఉన్నాయి, రకరకాల నోటిఫికేషన్స్ అండి. అదేనా నేను మీకు సో కొంతమంది ఉంటారు మెటీరియల్ తీసుకుని కూడా, ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో చూశాను, మరి బహుశా వాళ్ళ పేరంటే నాకు ఐడియా రావట్లేదు, కానీ వాళ్ళకి మరి ఎందుకు తీసుకుంటారో నాకు తెలియదు, కనీసం పరిజ్ఞానం అనేది ఉంటుందే లేదా అన్నది కూడా నాకు తెలియట్లేదు వాస్తవం చెప్పాలంటే. అదేనా నేను ఎంత కేర్ తీసుకుని చెప్తున్నా, చదవండి, చదివిస్తూ ఉన్నాం. సో ఇంకా ఈ మెటీరియల్ తీసుకున్న డిజిటల్ లైబ్రరీ కావచ్చు అండి, వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ తెలుగు ఇంగ్లీష్ చాలా ఎక్సలెంట్గా, చాలా ఎక్స్ట్రాడినరీగా నేను మీకు ప్రతిదీ కూడా నేను అడుగుతున్నాను, అసలు మీరు ఏం చదువుతున్నారో తెలుసుకుంటున్నాను. ఈరోజు సిలబస్ అడిగారు మా గ్రూప్లో గ్రూప్లో వాళ్ళకి గ్రూప్లో సిలబస్ రెండు, డిజిటల్ లైబ్రరీ వేరు, డిజిటల్ లైబ్రరీ మరియు ఇన్ఫర్మేషన్ అనేది కమ్యూనికేషన్ అనేది ఇంక్లూడింగ్ ఉంటుంది. సో బయట చేసేటువంటి సబ్జెక్ట్స్ వేరు, ఇవన్నీ తెలియదు. ఏంటంటే మేము మేము చదివింది వేరు, మీరు క్వశ్చన్స్, ఇది నేను క్వశ్చన్స్ కాదు, అర్థమైందా, నేను క్వశ్చన్స్ కాదు, ఎగ్జామినర్ లాంగ్వేజ్లో నేను అడుగుతున్నా, సార్ అసలు ఆన్సర్ మాకు తెలియట్లేదు సార్, ఎంత కష్టంగా ఉన్నాయి సార్. మరి ఎగ్జామినర్ రేపు పొద్దున్న ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు ఊరికి ఇచ్చేస్తాడా? కాదు కదా. అది తెలుసుకోండి, నీలో ఉన్నటువంటి అసలు ఎంతలాగా మనం తెలుసుకోగలగాలి. గ్రూప్లో అదే చెప్తున్నా, ఎవరైనా సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదనుకో, మీరు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు, దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు, ఇలాగే ఉంటారు. అలాగే కొంతమంది అలా ఉన్నారు కాబట్టి వారికి ఉద్యోగం మీద లేదు కాబట్టి నేను అలాంటి వాళ్ళని కొంతమందిని రిమూవ్ చేసేసాను. ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా ఉద్యోగం కోసం ప్రిపరేషన్ చేస్తేనే సో నీకు రేపు టైం ఉండదు, నీకు తెలియట్లా, రేపు నీకు టైం ఉండదు, అప్పుడు నువ్వు చాలా చాలా బాధపడతావు. ఎస్ రత్నం సార్ చెప్పాడు కానీ నేనే పెద్దగా పట్టించుకోలేదు అని నువ్వు చాలా బాధపడతా ఉంటావు. నేను ఎందుకు చెబుతా ఉన్నానో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను మీ మంచి కోసం చెప్తున్నా. నువ్వు విన్నావు, నమ్మితే కనుక హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్లోనికి వెళ్తావు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ త్వరలోనే మనకి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా డ్యామ్ షూర్గా వస్తాయండి, ఖచ్చితంగా వచ్చేస్తాయి, పాత జిల్లాల ప్రకారం వచ్చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే పోస్టులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయంటే ఏ జిల్లా అయితే పెద్దదో, తూర్పుగోదావరి ఉందండి, అర్థమైందా? తూర్పుగోదావరి తూర్పుగోదావరిలో అక్కడ గ్రామీణ ప్రాంతాల పట్టణాల చూసుకోవాలి. సో మనకిక్కడ మీకు అందరికి అర్థం కావాల్సిన విషయం ఏంటి, జిల్లాలు పెద్దగా ఏ జిల్లా అయితే పెద్దదో విస్తీర్ణంలో కాదు, జనాభా ప్రాతిపదిక మేరకు చూసుకోవాలి. అలా జిల్లాలు పెద్దగా ఉన్నటువంటి చోట్ల, జనాభా ఎక్కువగా ఉన్న చోట్ల ఖచ్చితంగా పోస్టులు ఎక్కువ ఉంటాయి.
కాబట్టి నువ్వు ఏ జిల్లాకి చెందినవాడివి? రెండు, జిల్లా చిన్న జిల్లా అయినా అక్కడ పోస్టులు ఉన్న పోటీ అనేది తక్కువ ఉంటుంది. ఇంకొక విషయం, నాన్ లోకల్ కేటగిరీలో మీరు పెట్టుకోవచ్చు. నేను అన్ని విషయాలు చెప్తానండి, ఎంత క్షుణ్ణంగా ఎంత క్లియర్గా చెప్తున్నా. నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే నేను అనుకుంటాను బహుశా వాళ్ళకి డిగ్రీ కాలా, మరి టెన్త్ క్లాస్ కూడా అయిందో లేదో తెలియదు. సో కొంతమంది నాకు ఇలాంటి వాళ్ళు రకరకాలుగా మెటీరియల్, నేను చక్కగా అద్భుతంగా చెప్తున్నా, ఉద్యోగం సాధించాలి అనేది ఉండాలి కానీ ఇండెక్స్ లేదు, ఇంకొకటి మాకు అది అర్థం కావట్లే. అర్థం కావట్లేదంటే నీ మైండ్ అక్కడ లేదు, మనం చేసేదే అవునా కదా? మీరు ఆలోచించండి. ఎప్పుడు కూడా మనం మనసు పెట్టి చదువుకోవాలండి. సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెబుతున్నా, యా కూడా మీకు చెప్పను, అదేనా? అలాగే ఆన్లైన్, ఇక్కడ మీకు డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులో కూడా గోల్డ్ మెంబర్ తీసుకోండి. సో గోల్డ్ మెంబర్ తీసుకోవడం ద్వారా సబ్జెక్ట్ని చక్కగా నేను ఎక్స్ప్లెనేషన్ చేసి మరీ నేను చెప్తున్నానండి. అదేనా? ఎక్స్ప్లెనేషన్ చేసి మరీ నేను మీకు అందిస్తూ ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి. మీరు ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా సాధించాలి. లక్ష్యం ఉందా నీకు? ఆ లక్ష్యం అనేది ఉందా? ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకనంటే ప్రస్తుతం ఎలక్షన్స్ పీరియడ్లో మీరు చూడండి, ఐదు సంవత్సరాలు బట్టి వెయిట్ చేసి కేవలం ఒక్క ఇరవై రోజుల్లోనే వారి యొక్క ప్రిపరేషన్ చేశారు. ప్రిపరేషన్ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడితే ఇరవై రోజులు ప్రిపరేషన్ చేశారు. మరి నీవు మరి నువ్వు ప్రిపరేషన్ చేస్తున్నావా? నువ్వు చదువుతున్నావా? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో మిత్రమా. నేను నీ మంచి కోసం చెప్తున్నా. మనకి చదువుతున్నప్పుడు, నేను ఇలా చదువుతున్నప్పుడు కొంతమంది కింద బ్యాడ్ కామెంట్లు పెడతారు. నేను పెద్ద పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళకి కనీసం మినిమం అంటే విలువలు అంటాం. సో నైతిక విలువలు అనేది లేనటువంటి వాళ్ళు పెడతా ఉంటారు, అర్థమైందా? సో రకరకాల మెటీరియల్ గురించి, ఎస్ నేను ఇచ్చేది చాలా అద్భుతంగా ఉంటుంది, అది నాకు తెలుసు. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకి తెలియదు కదా. ఎందుకంటే కనీసం వాళ్ళు కం అసలు పాస్ కాలేదేమో, అది భయం వేస్తుంది నాకు ఒక్కోసారి. మెటీరియల్ అన్నారంటే బహుశా వీళ్ళు చదువుకోలేదు, వాళ్ళు చదువుకోలేదు, చదువు అనేది లేదు కదా, అందుకే అలా తెలుస్తూ ఉంటుంది.